వరంగల్ ఉమ్మడి జిల్లాలో మెడికల్ మాఫియా, రోగం లేకున్నా మందులు అంటగడుతున్న హాస్పిటల్స్, కమిషన్స్ కోసమే రోగులకు అడ్డగోలుగా మందుల విక్రయం, సైడ్ ఎఫెక్ట్స్ తో లేని రోగాలను కొని తెచ్చుకుంటున్న జనం, నిబంధనలకు పాతరా వేస్తూ ధనార్జనే ధ్యేయంగా మెడికల్ వ్యాపారం, అధిక ధరకు విక్రయిస్తూ దోపిడీ, కనిపించని డ్రగ్ అధికారులు, తనిఖీలు బోలెడన్ని చేసినట్లు రికార్డులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మెడికల్ షాపులపై నియంత్రణ కొరవడింది. షాపుల నిర్వాహకులు ఎలాంటి నిబంధనలు పాటించకుండా ధనార్జనే ధ్యేయంగా తమ వ్యాపారాన్ని సాగిస్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే మందుల విక్రయాలు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు 800కు పైగా మెడికల్ షాపులు నడుస్తున్నాయి. ఇందులో చాలా వరకు నిబంధనలు పాటించడం లేదు. కొనుగోలు చేసిన మందులకు కనీసం బిల్లులు కూడా ఇవ్వకుండా విక్రయాలు చేపట్టడం గమనార్హం. యాంటీబయాటిక్ మందులను డాక్టర్ల సూచనల మేరకు మాత్రమే ఇవ్వాలి. కానీ షాపుల నిర్వాహకులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ యాంటీబయాటిక్స్ మందులను ఇస్తున్నారు. వాడిన వారు సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కొత్త రోగాల బారిన పడుతున్నారు. తక్కువ ధరకు దొరికే జనరిక్ మందులను అధిక ధరలకు విక్రయిస్తూ సామాన్యులను దోచుకుంటున్నారు. హోల్సేల్ వ్యాపారులు మెడికల్ షాపులకు ఇచ్చే ప్రతి డ్రగ్ పైన బ్యాచ్ నంబర్ ఉంటుంది. ఇలా రిటైల్ షాపులకు ఇచ్చే సమయంలో బిల్లులపై ఉండే బ్యాచ్ నంబర్, కస్టమర్స్ కు ఇచ్చే బిల్లుపై రాసే బ్యాచ్ నంబర్ కూడా ఒకే విధంగా ఉంటేనే సరి అయినవేనని నమ్మవచ్చు. కానీ రెండు బిల్లులపై వేర్వేరు నంబర్లు ఉండటంతో నకిలీ మందుల దందా కొనసాగుతుందని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. హోల్సేల్ ఏజెన్సీలతో పాటు మెడికల్ షాపులపై ఔషధ నియంత్రణ విభాగం పూర్తిగా కొరవడింది. వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఎన్ని షాపులకు అనుమతి ఉంది? నిబంధనలు అతిక్రమిస్తూ మందులు ఎవరు విక్రయిస్తున్నారనే విషయంపై తనిఖీలు ఉండటం లేదు. దీంతో మందుల షాపుల నిర్వాహకులు జనరిక్ మందులు ఇచ్చి బ్రాండెడ్ మందుల ముసుగులో దోపిడీ చేస్తున్నారు. చాలా మెడికల్ షాపుల్లో ఫార్మసిస్టులు లేకుండానే విక్రయాలు జరుగుతున్నాయి. కనీసం ఫార్మసిస్టు పర్యవేక్షణలోనైనా మందులు ఇవ్వాల్సి ఉండగా 10వ తరగతి, ఇంటర్ అర్హత కలిగిన వారితో మందుల విక్రయాలు చేపడుతున్నారు. ఫార్మసీ పూర్తి చేసిన వారి సర్టిఫికెట్స్ తో షాపుల నిర్వాహకులు తమ దందాను సాగిస్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయించకూడదనే నిబంధనను మెడికల్ షాప్ నిర్వాహకులు తుంగలో తొక్కుతున్నారు. మెడికల్ షాప్ నిర్వహించే ఫార్మసిస్ట్ డ్రెస్ కోడ్ తో పాటు మందులు అందించే సమయంలో చేతికి గ్లౌజులు వేసుకోవాలి. కొన్ని మందులను ఫ్రిడ్జ్ లో మాత్రమే భద్రపరచాలి. వినియోగదారుడికి ఖచ్చితంగా మందుల వివరాలతో కూడిన బిల్లు ఇవ్వాలి. కానీ ఏదో ఒకటి రెండు షాపుల్లో తప్ప మిగతా షాపుల్లో ఇది అమలు కావటం లేదు. మెడికల్ షాపుల యజమానుల యూనియన్ కనుసన్నల్లో డ్రగ్స్ ఇన్స్పెక్టర్స్ నడుస్తున్నారని ఆరోపణలున్నాయి.
మందుల విక్రయం పెద్ద వ్యాపారంగా మారింది. తమ కంపెనీకి చెందిన మందులు కోటి విలువ చేసే మందులు సేల్ చేస్తే అందులో 40% కమిషన్ ఇస్తామని నిర్వాహకులు డాక్టర్లతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. దీంతో డాక్టర్లు ఆ కంపెనీ మందులు సేల్ చేయాలని అవసరం ఉన్నా లేకున్నా రోగుల నెత్తిన రుద్దుతున్నారు. ప్రోటీన్ పౌడర్ బ్రాండెడ్ 150 రూపాయలకి లభిస్తుండగా జనరిక్లో 25 రూపాయలకు లభిస్తుంది. ఎంజిమ్ సిరప్ 60 రూపాయలకు లభిస్తే జనరిక్లో 25 రూపాయలకు లభిస్తుంది. టాబ్లెట్ అసినిక్ ప్లస్ బ్రాండెడ్లో 50 రూపాయలకు ఉండగా జనరిక్లో కేవలం 10 రూపాయలకు లభిస్తుంది. అయితే మండల కేంద్రాలు, గ్రామీణ ప్రాంతాల్లో జనరిక్ మందుల షాపులు ఏర్పాటు చేయని కారణంగా రోగులు, పేదలు తీవ్రంగా నష్టపోతున్నారు. డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ 1940, pharmacy act 1948 ప్రకారం బి ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ పూర్తి చేసిన వారు మాత్రమే మెడికల్ షాపులు నిర్వహించాలని ఉంది. షాప్ పర్మిషన్ తీసుకునే సందర్భంలో సంబంధిత ఫార్మసిస్టుల సర్టిఫికేట్స్ తో పాటు వ్యక్తిగత గుర్తింపు కార్డు, చిరునామా తదితర వివరాలు దరఖాస్తుతో పాటు డ్రగ్ ఇన్స్పెక్టర్ కు ఇవ్వాల్సి ఉంటుంది. అనంతరం సంబంధిత అధికారుల నుంచి అనుమతులు మంజూరైన తర్వాతే షాపులను నిర్వహించాలి. డ్రగ్ ఇన్స్పెక్టర్లు తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహించి మెడికల్ షాపుల్లో అంతా సవ్యంగా ఉందన్నట్లుగా రిపోర్టులు అందజేస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. జిల్లాలో తనిఖీలు చేపట్టినట్లుగా అధికారులు రికార్డులు క్రియేట్ చేస్తున్నట్లుగా కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మెడికల్ షాపుల్లో జరిగే తనిఖీలు, వాటి వివరాలు కనీసం మీడియాకు కూడా తెలపకపోవటం పైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి.